హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ Annapurna collection పావని ఫ్యాషన్ మళ్ళీ మీ ముందుకు వచ్చేసిందండి. ఇవాళ దసరా నవరాత్రుల్లో సెకండ్ డే అండి, రెండవ రోజు గాయత్రీదేవి అవతారము. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి డోలా పట్ డోలా సిల్క్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఐటమ్. చూడండి, మన అడ్రస్ వచ్చేసి Guntur Vaishnavi complex B block లో ఆరో నెంబర్ షాప్ అండి. ఆరో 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 నెంబర్ షాపు, నూట యాభై ఏడు షాప్ నెంబరు. మనది వచ్చేసి నూట యాభై ఏడు Annapurna collection, Pavani fashion, M S R fashions అన్నమాట. ఈ మూడు షాపులు మనవేనండి. మన దగ్గర వచ్చేసి ఆల్ వెరైటీస్ ఉంటాయి శారీస్. టూ హండ్రెడ్ కాడ నుంచి two hundred, two fifty, three hundred, three fifty పెట్టుబడి శారీస్ కానీ హోల్సేల్ గా కావాలన్నా కానీ ఎవరికైనా సరే మన షాప్ ను విజిట్ చేయండి. లేదంటే కనుక ఆన్లైన్ లో మనకు పర్చేజ్ ఉంటుందండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి మన దగ్గర. ఎవరు మిస్ కావద్దు. ఈ రోజు డోలా సిల్క్ ఏంటంటే మొత్తం హోల్సేల్ ప్రైస్ మేడం. చాలా అంటే చాలా బాగుంటది. ఈ తొమ్మిది రోజులు మీకు డిస్కౌంట్ ప్రైజుల్లో వస్తున్నాయి ఐటమ్స్. చాలా బాగుంటది ఐటమ్. ఈ డిస్కౌంట్లు ఏంటంటే మనం ఎప్పుడు వీడియో తీస్తే ఈరోజు కలెక్షన్స్ ఏంటంటే మన దగ్గర డోలా సిల్క్ కదా. ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల్లో తొమ్మిది అన్ని తొమ్మిది డిజైన్స్ చూపెడతానని చెప్పాను. అదొకటి ప్లస్ మీకు అన్ని హోల్సేల్ ప్రైస్ రేట్ ఇస్తాను. సింగిల్ శారీ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైజే ఉంటుంది మన దగ్గర. Annapurna collection విజిట్ చేయండి. ఈ తొమ్మిది రోజుల్లో చాలా డిస్కౌంట్ ప్రైస్ అనమాట. ఏ సింగిల్ శారీ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైజే ఉంటుంది. మామూలుగా అయితే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది కదా, అలా ఏమీ ఉండదండి. ఈ తొమ్మిది రోజులు మాత్రమే, ఓన్లీ ఈ తొమ్మిది రోజులు మాత్రమే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైజే ఉంటుంది. కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం మేడం. ఈ రోజు కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. మన కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట ఇది షోరూమ్ లో వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుందండి ఈజీగా. మన డిస్కౌంట్ సేల్ ఏంటంటే దసరా మూమెంట్ కి కేవలం రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంటది. కలర్ చాయిస్ చూడండి, ఇదిగోండి మెరూన్ కలర్, బచ్చల పండు, గ్రీన్ కలర్, పాచి green, yellow, English green colour, ఇది వచ్చేసి గచ్చకాయ colour, maroon colour, yellow colour, green colour, mehndi green, ఇది కూడా పాచి గ్రీన్ అండి. ఇదైతే డార్క్ మెరూన్ అండి. అలా different different designs, all over designs ఉంటాయి, పోచంపల్లి డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఐటమ్, ఎవరు మిస్ కావద్దు. కేవలం రెండు వందల యాభై రూపాయలండి.
బల్క్ లో బస్కైనా చేస్తారా అండి కొరియర్?
బల్క్ లో ఎన్ని కావాలన్నా చేస్తామండి. ఇది wholesale price madam. Single sari కూడా ఈ దసరా నవరాత్రుల్లో రెండు వందల యాభై రూపాయలకే ఇస్తాము ఈ శారీ కూడా. చూడండి, ఇంకా డిజైన్స్ చూపెడతాను. బోల్డ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. డిజైన్స్ ఎవరు మిస్ కావద్దు. మన షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ అండి shop number. Vaishnavi complex, Annapurna collection అండి మనది వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటది, ఎవరు మిస్ కావద్దు. కేవలం రెండు వందల యాభై రూపాయలండి, దసరా ఆఫర్ అండి ఇది.
చూసారు కదండి, డిజైన్స్ అన్ని చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మన షాప్ ని, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటాయి డిజైన్స్. చూసారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇంకా షాప్ కు విజిట్ చేశారంటే ఒకదానికి మించి ఒకటి ఉంటుందండి, చాలా బాగుంటది. ముందుగా ఫ్రెండ్స్ మన షాప్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్ టు డేట్ ఐటమ్స్ వస్తాయి. ఈ నైన్ డేస్ ఈ నైన్ డేస్ మీకు ప్రతిరోజు వీడియో ఉంటుందండి, ఎవరు మిస్ కావద్దు. ఆఫర్ల మీద ఆఫర్లు ఉంటాయండి మన షాప్ లో. ఇప్పుడు ఎవరైనా కానీ రీసేలర్స్ కి కావాలి అనుకున్న వాళ్ళు Annapurna collection ని విజిట్ చేయండి.
ఇంకా రీసేలర్కి ఇక్కడికి వస్తే ఫెస్టివలే అండి.
లేదంటే
దసరా ముందుగానే వచ్చేస్తుంది.
అవునండి, చాలా ఫెస్టివల్ అవునండి, మనకేంటంటే ఇప్పుడు ఫెస్టివల్స్ కదండి, అందుకని చెప్పి చాలా ఆఫర్లు ఇస్తున్నాము. కొత్త ఐటమ్స్, లేటెస్ట్ ఐటమ్స్, డోలాస్ ఏంటి, పట్టు ఏంటి, ఫ్యాన్సీ ఏంటి, కాటన్ ఏంటి, బెనారస్ ఏంటి, అలా చాలా మోడల్స్, డ్రెస్లు, డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, లెగ్గిన్స్, మనకి ప్రతి ఐటమ్ ఉంటుందండి.
లేడీస్ వేర్ మొత్తం ఉంటుంది కదా మేడం?
లేడీస్ వేర్ మొత్తం ఉంటుందండి. షాప్ ని విజిట్ చేయండి. మన షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ అండి. Annapurna collection ఎవరు మిస్ కావద్దు. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.